హాయ్ అండి, welcome to Jyothi Telugu channel. ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్లో 19 సారీస్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది ఒక సిస్టర్ అయితే. ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయండి. 19 సారీస్ మన ఆగస్టు 15 కోసం అయితే బుక్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది. సారీస్ కూడా చాలా బాగున్నాయి. చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాను సారీస్. ఇంకా ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ 19 సారీస్ అయితే వాళ్ళకి పంపిస్తున్నాను. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం అర్చన సిస్టర్ గారు బుక్ చేసుకున్నారు. చాలా thank you అండి, thank you so much మన ఛానల్లో ఫస్ట్ టైం బుక్ చేసుకున్నందుకు. అలాగే ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త శారీస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you మరి, బాయ్.